హలో హాయ్ అండి. మనం ప్రస్తుతానికి నల్గొండ జిల్లా నల్గొండ మండలం కాకుల కొండారం గ్రామ పంచాయతీ పరిధిలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పాలకూరి నరేందర్ గౌడ్ గారు మనతో ఉన్నారు. సుదీర్ఘంగా కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తున్నారు. రేపు స్థానిక సంస్థ ఎన్నికల్లో పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారని తెలుస్తుంది. అతని ప్రణాళిక ఏముంది, వారు రేపు గెలిచిన తర్వాత ఈ గ్రామానికి ఎలాంటి అభివృద్ధి చేసేందుకు పూనుకున్నారో అతన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి మీ ప్రణాళిక ఏంటి, మీరు ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
గ్రామం ప్రధానంగా వ్యవసాయం మీద ఆధారపడి ఉంది. ఈ వ్యవసాయానికి గత పాలకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు 90% కంప్లీట్ చేసిన బ్రాహ్మణవల్లి ఉన్న ప్రాజెక్టుని కంప్లీట్ చేయకుండా అవసరమైతే కుర్చీ చేసుకొని ఇక్కడే బండి ఇంట్లో ఉండి చేస్తా అని చెప్పి 10 సంవత్సరాల నుంచి రైతులంతా ఎదురు చూస్తున్నారు. మా మొదటి ప్రణాళిక బ్రాహ్మణవల్లి ఉన్న చెరువు నింపి దాని నుంచి దోమలపల్లి చెరువులోకి నీళ్ళు తీసుకురావటం. అది ఆల్రెడీ ప్రాసెస్ స్టార్ట్ అయింది. ఇంకొక 10 రోజుల్లో చెరువులోకి నీళ్ళు కూడా వస్తాయి. ప్రధానంగా అది ప్లస్ చుట్టుపక్కల ఉన్న ఊర్లన్నింటిలో కూడా బొడ్రాయి పండుగ కానీ అవన్నీ జరిగాయి. మా ఊర్లో మాత్రం ఇంకా అలాగే ఉంది. అది చాలా లోపలికి ఉంది. ఊరి ప్రజలందరి ఆకాంక్ష మేరకు ముందుగా బొడ్రాయి పండుగ చేయాలన్నది ప్రయత్నం చేస్తున్నాం.
ఓకే సార్, ఇక్కడ మంత్రి గారు, ఎమ్మెల్యే అండ్ మంత్రి గారు, తెలంగాణ ఉద్యమంలో మంత్రి పదవి త్యాగం చేసిన వ్యక్తి, ఎట్లా ఉంది ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్డు నిర్మాణ కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయి సార్?
దాదాపుగా మా చుట్టుపక్కల ఉన్నటువంటి ఇప్పుడు నల్గొండ నుంచి నర్సింగ్బెట్ల, రేగట్టే, అది ఎప్పటి నుంచో ఉన్న రోడ్ని దాన్ని డబుల్ రోడ్ చేశారు. ప్రతి ఊరికి కూడా డబుల్ రోడ్ వేయాలనేది ఆయన సంకల్పం. ఖచ్చితంగా ఈ ప్రణాళికలు ఖచ్చితంగా మా ఊరు నుంచి కూడా డబుల్ రోడ్కి సాధించుకుంటాం.
సార్, గత 10 సంవత్సరాలు కంచర్ల భూపాల్ రెడ్డి గారు 5 ఏళ్ళు చేసడం జరిగింది సార్. ఎట్లా ఉంది అభివృద్ధి కార్యక్రమాలు, ఎట్లాంటి అభివృద్ధి చేసిండు అతను?
సో 20 సంవత్సరాలుగా ఒకే వ్యక్తికి కాకుండా ఒకసారి అవకాశం ఇద్దామని చెప్పి అవకాశం ఇచ్చారు. మా ఊరు నుంచి గెలిపిస్తే ఊరిని దత్తత తీసుకుంటా అని చెప్పి ప్రగల్భాలు పలికారు తప్ప ఈ ఊరికి చేసిందేం లేదు. అందరిలాగే అన్ని ఊర్లాగే ఎప్పుడో 20 సంవత్సరాల క్రితం ఉన్న ఒక గ్రామ పంచాయతీ బిల్డింగ్ తప్ప ఈ ఊర్లో ఎటువంటి అభివృద్ధి పనులు జరగలేదు.
సార్, ఇక్కడ అంటే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కానీ, బీసీ బంధు, దళిత బంధు, గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు ఎంత మేరకు అమలైనాయి సార్?
కాకులకొండ గ్రామంలో ఒక్క దళిత బంధు కానీ ఒక్క బీసీ బంధు కానీ ఎటువంటిది రాలేదు. ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా లేదు. ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత 12 మందికి ఇందిరమ్మ ఇళ్ళని శాంక్షన్ చేయించినాం.
ఇప్పుడు అంటే ఇప్పుడు 6 గ్యారెంటీలు ఏ విధంగా అమలవుతున్నాయి సార్?
6 గ్యారంటీల్లో రుణమాఫీ చేసాం, రైతు బంధు ఇస్తున్నాం, దాదాపుగా అన్నీ వన్ బై వన్ చేయడానికి ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా కూడా కంప్లీట్ చేసుకుంటూ వస్తున్నాం.
సార్, మొన్నటి వరకు ఇక్కడ రైతులు యూరియా కొరత బాగుందని చెప్పేసి అంటున్నారు సార్. అది సమస్య ఇంకా క్లియర్ కాలేదంటున్నారు మంత్రి గారు.
యూరియా కొరత అనేది దానికి అమెండ్మెంట్ అనేది 2024లో ఇచ్చారు. అది గత గవర్నమెంట్ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే ఆ బిల్డింగ్ అదంతా జరిగింది. అది కూడా కేంద్రం నుంచి రావాల్సింది. దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం ఏమున్నా ఎంత కావాలన్నది అమెండ్మెంట్ ఇస్తుంది, దాని ప్రకారం వస్తుంది, అది రైతులకు సరఫరా చేస్తారు. అనవసరంగా రైతుల్ని గవర్నమెంట్ని బదనాం చేయడం తప్ప అది టీఆర్ఎస్ నుంచి ఇచ్చిన కమిట్మెంట్, అది రావాల్సింది కేంద్రం నుంచి.
ఓకే సార్, ఇక్కడ యువత కూడా నూతన మన గ్రంథాలయం కావాలని కోరుకుంటున్నారు సార్.
అవును,
దానిపైన మరి మీరు రేపు గెలిచిన తర్వాత గ్రంథాలయాలు కానీ మా వైద్యశాలలు కానీ ఇట్లాంటివి ఏమైనా కట్టించే ఆలోచన ఉన్నాయి?
ఖచ్చితంగా మేము ఆల్రెడీ బీసీ కమ్యూనిటీ వాళ్ళు గ్రంథాలయం ఏర్పాటు చేయాలని చెప్పి ఆల్రెడీ నిర్ణయించుకున్నాం. అది ఖాళీగా ఉంది. దాంట్లో వేరే వాళ్ళు వివిధ టెంట్ హౌస్ అట్లాంటివి పెట్టుకుని ఉంటే దాన్ని ఖాళీ కూడా చేయించినాం గ్రంథాలయం కోసం. ఖచ్చితంగా గ్రంథాలయం ఏర్పాటు చేస్తాం.
ఇక్కడ పురాతన టెంపుల్స్ కూడా ఉన్నాయని తెలుస్తుంది సార్, అవి డెవలప్మెంట్కు నోచుకోలేవు అంటున్నారు.
అవును, పై పైగా రేకులేసి చేయించారు. అది రేకులేసిన ఒక 2 నెలలకే మొత్తం రేకులు ఎగిరిపోయినాయి. ఆ గుళ్ళను కూడా ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాం.
ఓకే సార్, ఫైనల్గా మీరు ఇక్కడ ప్రజలు బాగా ఎదుర్కొంటున్న సమస్య సార్ ఈ వీధి కుక్కలు. అసలు ఏ బజార్లో చూసినా కూడా మనుషుల లెక్కనే అవి తిరుగుతున్నాయి సార్. మరి దాన్ని దృష్టి మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లారా? రేపు మీరు గెలిచిన తర్వాత ఆ కుక్కల పైన మీ ప్రణాళిక ఏముండబోతుంది
ఇప్పటివరకు తీసుకెళ్ళలేదు. మంత్రి గారి దృష్టికి మా తరపు నుంచి కాకుండా ఇతర గ్రామాల నుంచి ఆల్రెడీ దృష్టిలో ఉంది. వాటిని ఎట్లా చేయాలన్నది ఒకసారి మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి పరిష్కరిస్తాం.
సార్? మరి గత ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన బెల్ట్ షాపులు ఇప్పుడు అట్నే కొనసాగుతున్నాయి. మరి రేపు మీరు సర్పంచులు అయితే ఇప్పటివరకు లేరు, మీరు గెలిచిన తర్వాత బెల్ట్ షాపుల పైన ఎలాంటి చర్యలు చేపట్టబోతుంది?
బెల్ట్ షాప్ల వల్ల చాలా వరకు నష్టాలు తప్ప ఎటువంటి ఉపయోగాలు లేవు. దానివల్ల ఊర్లో చాలామంది యువత ఖరాబ్ అయ్యారు. మా కళ్ళ ముందు చూస్తున్నాం. ఖచ్చితంగా వాటిని సమీక్షించి సరైన నిర్ణయం తీసుకుంటాం.
సరే, కాకుల కొండారం నల్గొండ కూతవేటు దూరంలో ఉంది, అయినప్పటికీ కూడా డెవలప్మెంట్ లేదు. ఎందుకు, ఎక్కడ లోపం జరిగిందంటారు?
లోపం అంటే దాదాపుగా గత 20 సంవత్సరాల్లో గవర్నమెంట్ అధికారంలో లేకుండే, అంటే మంత్రి గారు ఉన్నారు కానీ పైన వేరే లేకుండా ఇప్పుడు జిల్లాలో రాష్ట్రంలో మాదే గవర్నమెంట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ 5 ఏళ్లలో అభివృద్ధి అనేది చూపిస్తాం.
సరే, ఈ పాలకూరి నరేందర్కి ఈ కాకుల కొండారం ప్రజలు ఓటు ఎందుకు వేయాలి?
విద్యావంతుణ్ణి, గ్రామ సమస్యల పట్ల అవగాహన ఉంది, ఎట్లా డెవలప్ చేయాలి ఏంటన్నది అధికారంలో ఉన్న పార్టీ ఖచ్చితంగా అభివృద్ధి చేయడానికి సహకరిస్తే ఖచ్చితంగా అభివృద్ధి చేసి చూపిస్తాం.
సరే, ఇక్కడున్న స్థానిక ప్రజలు పాలకూరి నరేందర్ హైదరాబాద్లో ఉంటాడు, గెలిచిన తర్వాత అక్కడే ఉంటాడా అనేది ఒక సందిగ్ధంలో పడ్డారు సార్. వాళ్ళకి మీరేం చెప్తారు?
నేను హైదరాబాద్కి వెళ్ళింది జస్ట్ ఒక సంవత్సరం క్రితం మాత్రమే. ఖచ్చితంగా నా ప్రజల కోసం మళ్ళీ నా ఊరికి వచ్చి సేవ చేసుకుంటా.
సార్, చాలా వరకు సీసీ రోడ్లు కంప్లీట్ కాలేవంటున్నారు, దాన్ని మరి మీరు ఎలా పూర్తి చేయాలనుకుంటున్నారు?
ఆల్రెడీ 15 లక్షలకి ప్రపోజల్ పెట్టాము. దాదాపుగా ఈ 2 సంవత్సరాల్లో కంప్లీట్ గ్రామం అంతా సీసీ రోడ్లన్నీ కంప్లీట్ అవుతాయి.
సార్, 20 ఏళ్ళ కాంగ్రెస్ రాజకీయంలో మీరు చెప్పుకోదగ్గ రోజు ఏమన్నా ఉందా? అంటే మీకు మంచి చెప్పుకోదగ్గ రోజు.
ఈ ఊరికి అసలు రోడ్డే లేకుండే ఈ ఊరికి రోడ్డు వేయించింది కాంగ్రెస్ పార్టీ. కరెంటు తీసుకొచ్చి దాదాపుగా గ్రామానికి మా పెదనాన్న ఉన్నప్పుడు కాంగ్రెస్కి కరెంట్ని ఊరికి తీసుకొని వచ్చారు. అట్లాంటిది ఏదైనా వినూత్నంగా నా పేరు నిలిచిపోయేలా మంచి పనులు చేయాలన్నది నా సంకల్పం.
ఓకే సార్, అంటే గత 10 ఏళ్లలో మీరు ఎదుర్కొన్న సమస్యలు ఏంటి? అవమానపడ్డ రోజులు ఏమైనా ఉన్నాయంటారా?
ఎదుర్కొన్న సమస్యలు ప్రధానంగా నా ఒక్కరిదే కాదు, గ్రామం అంతా కూడా సరిగ్గా రోడ్ లేక అంతా కంకరబడి, ఊర్లో బస్సు లేదు, బస్సు సౌకర్యం లేదు, వాటర్ సోర్స్ లేవు. పక్కనే ఉన్న దోమలపల్లి చెరువులోకి అప్పుడు 10 ఏళ్ళ నుంచి నింపుతాం నింపుతామని చెప్పి సోల్వ్ చేసుకుంటూ వస్తున్నారు. అది ఇప్పుడు కూడా సాధ్యమవుతుంది. ఖచ్చితంగా ఈ 10 ఏళ్ళ వరకు మేము అధికారంలో ఉంటాం. ఖచ్చితంగా గ్రామాన్ని అభివృద్ధి చేస్తాం.
సార్, ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లలో కొంచెం జాప్యం జరిగిందని అంటున్నారు సార్. అనర్హులకి ఇండ్లు ఇవ్వటం జరిగింది, అర్హులకి ఇవ్వలేదని చెప్పేసి కొంతమంది అక్కడక్కడ టాక్, ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
అది ఖచ్చితంగా అవాస్తవం అండి. మేము ఏ పార్టీ లేకుండా పార్టీలకు అతీతంగా, మీరు మళ్ళీ వెరిఫై చేసుకోవచ్చు, పార్టీలకు అతీతంగా ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఇచ్చాం మొదటి ప్రయత్నంగా. రెండో ప్రయత్నంలో ఖచ్చితంగా మిగతా వాళ్ళకి కూడా ఇస్తాం.
సార్, ఇక్కడ నిరుద్యోగ యువత చాలామంది ఉన్నారని తెలిసింది సార్. మీరు గెలిచిన తర్వాత వారికి ఎలాంటి ఉపాధి కల్పించబోతున్నారు సార్?
ప్రతి ఒక్కరికి ప్రభుత్వ ఉద్యోగాలు అనేది కష్టం. నా వంతుగా నేను ఖచ్చితంగా ప్రైవేట్ పరంగా కానీ చదువుకోవడానికి గ్రంథాలయం ఏర్పాటు చేసి ఆ విధంగా కూడా చేస్తాము. ప్రైవేట్ పరంగా కూడా నా సాధ్యమైనంత వరకు నేను ఉద్యోగాలు ఇప్పించే ప్రయత్నం చేస్తాను.
సార్, మొన్న రాజీవ్ యువ వికాస్ ద్వారా ఎంతమందికి ఉపాధి కలుగుతుంది?
రాజీవ్ యువ వికాస్ ద్వారా సెల్ఫ్గా ఇంకా స్టార్ట్ చేయలేదు, చేయిస్తాం.
సార్, ఈ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన ఉచిత బస్సు ఇక్కడికి రావట్లేదు, మహిళలు వినియోగించుకుంటలేరు.
నేను మీకు ముందే చెప్పాను ఈ ఊరికి బస్ సౌకర్యం లేదని చెప్పి, ఖచ్చితంగా బస్ సౌకర్యం తీసుకుని వస్తాం తప్పకుండా.
మీరు గెలిచిన తర్వాత మంత్రి గారు ఇక్కడ అంటే అనుకున్న మేరకి అభివృద్ధి చేసిండంటారా?
అనుకున్న మేరకు అభివృద్ధి జరగలేదు ఖచ్చితంగా. అంటే ఇక్కడి నుంచి మంత్రి గారి దగ్గరికి తీసుకెళ్ళి చేయించేంత లీడర్లు ఇప్పటివరకు లేరు. సో మాకు దాదాపుగా గత 20 సంవత్సరాలుగా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, తర్వాత బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది. ఆ 20 ఏళ్లలో ఇక్కడ ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ గెలవలేదు. తర్వాత బీఆర్ఎస్ పార్టీ గెలిచినా కూడా వాళ్ళ అధికారంలో కూడా వాళ్ళు చేసింది ఏం లేదు. ఖచ్చితంగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది ఇక్కడ సర్పంచ్గా, ఖచ్చితంగా అభివృద్ధి చేస్తుంది.
బీసీ వర్గీకరణ పైన మీ అభిప్రాయం ఏంటి?
బీసీ వర్గీకరణ అనేది చాలా రోజుల నుంచి పెండింగ్ ఉంది. మా ముఖ్యమంత్రి గారు కృత నిశ్చయంతో 42% రిజర్వేషన్కి తీసుకొచ్చారు. దానికి సపరేట్గా గవర్నర్ దగ్గర పెండింగ్ ఉన్నా కూడా జీవోని తీసుకొచ్చి ఇంప్లిమెంట్ చేస్తున్నారు.
సార్, నిన్న ఇచ్చిన బీసీ రిజర్వేషన్లో నిజంగా బీసీలకు న్యాయం జరిగిందంటారా?
ఖచ్చితంగా 42% రిజర్వేషన్ ఇచ్చి 69% కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్లు ఇచ్చారు.
అంటే ఫైనల్గా మీరు ఈ కాకుల కొండారం ప్రజలకి ఏం చెప్పదలుచుకున్నారు? అంటే మీకు ఓటేసే ఓటర్కి కూడా మొత్తం ఒక ఓటు అంటే చాలా విలువైంది. దాన్ని రేపు మద్యానికో మనకు అమ్ముకోవటం జరుగుతుంది. దానిపైన ఓటర్కి ఎలాంటి చైతన్యం తీసుకురావటం కోసం మీరు కృషి చేస్తున్నారు సార్?
గత 20-25 సంవత్సరాలుగా ఇక్కడ వేరే వాళ్ళు ఉంటే గవర్నమెంట్లో వేరే వాళ్ళు ఉండడం అట్లా జరగడం వల్ల ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదు. ఖచ్చితంగా నాకు ఓటేస్తే గవర్నమెంట్ ఉంది, మినిస్టర్ ఉన్నారు, ఊరికి కావాల్సిన అన్ని వసతులని సౌకర్యాలని కల్పించి ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాను.
Okay sir, thank you. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.